Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మార్చి నెల మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీరికి అన్ని విషయాలు బాగానే ఉన్నప్పటికీ ఒక్క విషయంలో కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. అదేంటో వీడియో చివరి వరకు చూడండి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మొదటిగా వీరికి ఆర్థికంగా ధనపరంగా చాలా బాగుంటుంది. కొత్తగా బిజినెస్ చేసేటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. వాళ్ళు ఈ నెలలో పెట్టుకున్నట్లయితే వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే సినీ పరిశ్రమలోకి వెళ్ళాలనుకునేటువంటి కొత్త పరిచయాలు చేసుకునేటువంటి వాళ్ళు, అలాగే రియల్ ఎస్టేట్లోకి అడుగు పెట్టాలనుకునే వాళ్ళు, తదితర ఎటువంటి వ్యాపారంలోకి రావాలనుకునే వాళ్ళు అయినా ఈ నెల చాలా బాగుంది. వీరికి మంచి ముహూర్తం అనుకున్నట్టే ఈ నెల మొత్తం కూడాను. కాబట్టి ఈ నెలలో ఎక్కువగా ప్రయత్నాలు చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వీరికి ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు మనసులో ఉండి మీరు ఇంకా బయటికి చెప్పినట్లయితే ఈ నెలలో చెప్పండి, ఖచ్చితంగా మీ ప్రేమను ఒప్పుకుంటారు, మీ ప్రేమ విజయం సాధిస్తుంది. అలాగే విడిపోయినటువంటి ప్రేమికులు కూడా వాళ్ళు చిన్న చిన్న మనస్పర్ధలతో కావచ్చు లేదా పెద్ద గొడవల వల్ల కానీ విడిపోయినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా కలుసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే భార్యాభర్తలు కూడా కోర్టు వరకు వెళ్ళేటువంటి కేసులు కూడా వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చేసి ఒకటయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే వీరికి సంతానం లేనటువంటి వాళ్ళు కూడా కొన్ని దోష పరిహారాలు చేయించుకుంటే ఖచ్చితంగా ఈ నెల వారికి సంతానం అనే యోగం అనేది ఉంటుంది. ఖచ్చితంగా శుభవార్త వినేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి అన్నీ బాగున్నాయి, కానీ ఒక్క విషయంలో ఇబ్బంది అని చెప్పాను కదండి. అదేంటంటే శత్రువులు మీపై ఎంతో విజయం సాధించాలని చాలా కుట్రలు, చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే దీనివల్ల మీరు చాలా ఇబ్బంది పడుతుంటారు, సఫలమవుతూ ఉంటారు, మీరు చేసే పనులకు అడ్డుపడుతూ ఉంటారు. మీకు మనశ్శాంతి లేకుండా మీకు కొంతమంది మీ స్నేహితులకి, బంధువులకు కూడా మీ గురించి చెడుగా చెప్పి మీ మీద ఉసిగొలిపే ప్రయత్నాలు చేస్తుంటారు. మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, అన్ని వ్యాపారాల్లో బాగుంటాయి, అన్నిట్లో విజయం సాధిస్తారు. కానీ వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాల వల్ల ఇవన్నీ విఫలమయ్యేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉండటం వల్ల మీరు చాలా జాగ్రత్త వహించి జాగ్రత్తగా ఉండి మీరు ఈ శత్రువులపై కొద్దిగా దృష్టి పెడితే మీకు కొద్దిగా మంచిది, అన్నీ అనుకూలంగా జరుగుతాయి.